మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
కొత్త సినిమాల పైరసీ కేసులో ప్రధాన సూత్రధారి ఐబొమ్మ నిర్వాహకుడు రవి అన్నీ తానై నడిపించినట్లు హైదరాబాద్ క్రైమ్ అదనపు సిపి శ్రీనివాసులు తెలిపారు. తమిళ వెబ్సైట్ల నుంచి పైరసీ సినిమాలు కొనుగోలు చేసి సాఫ్ట్వేర్ సాయంతో HD క్వాలిటీగా మార్చి ఐబొమ్మ బప్పంలో అప్లోడ్ చేసినట్లు స్పష్టం చేశారు. 5 రోజుల పోలీస్ కస్టడీలో నిందితుడి నుంచి కీలక ఆధారాలు సేకరించామన్నారు. అతన్నొక్కడే ఇదంతా సాగించినట్లు సాంకేతిక ఆధారాలు సేకరించినట్లు వివరించారు.
పైరసీ సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమంది రవి విచారణలో రోజురోజుకు కొత్త అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. విశాఖకు చెందిన Ravi BSc computers, Java, .NET వంటి కోర్సుల్లో శిక్షణతో సాంకేతిక అంశాలపై పట్టు సంపాదించాడు. అనంతరం ఈఆర్ ఇన్ఫోటెక్ కంపెనీ ప్రారంభించి 900కు పైగా వెబ్సైట్లు రూపొందించిన అనుభవం ఉన్నట్లు దర్యాప్తులో తేలింది. పైరసీ సినిమాలకు అవసరమైన ఐబొమ్మ, బప్పం టీవీ డొమైన్లను ఎంజిలా కంపెనీలో రిజిస్ట్రేషన్ చేసినట్లు వివరించారు. వాటిని ఐపీ వాల్యూమ్ అనే సైట్ ద్వారా హోస్టింగ్ చేశాడని చెప్పారు. అనంతరం వెబ్సైట్లో ఎప్పుడు బెట్టింగ్ యాప్స్ యాడ్స్ ప్లే అవ్వాలని, ఏ సమయంలో అవ్వాలని సెంట్రల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా మానిటర్ చేసేవాడని పోలీసులు చెప్పారు. స్నేహితుడు నిఖిల్ ద్వారా సినిమా పోస్టర్ తయారు చేయించేవాడు. అనంతరం డౌన్లోడ్, స్ట్రీమింగ్ లింక్లు క్లిక్ చేసి తర్వాత సినిమా వెబ్సైట్లో చూసేందుకు కనిపిస్తోందని అదనపు సిపి శ్రీనివాసులు తెలిపారు. ఐబొమ్మలో సినిమా చూసేందుకు వచ్చే యూజర్లు ముందుగా గేమింగ్, బెట్టింగ్ యాప్ రీడైరెక్ట్ అయ్యేలా సాఫ్ట్వేర్ డిజైన్ చేసినట్లు తెలిపారు. అక్కడ ప్రకటనల ద్వారా ఆదాయం వచ్చేలా ఏర్పాటు చేసుకున్నట్లు చెప్పారు.
ఈ యొక్క యాడ్ క్యాష్, యాడ్స్టెరా అనే ఈ యొక్క అడ్వర్టైజింగ్ కంపెనీస్ ఉంటాయి. ఈ అడ్వర్టైజింగ్ కంపెనీస్ పే చేస్తాయి. బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ ఉన్నప్పుడు నీవు అక్కడ టెంప్ట్ అయ్యి చాలామంది బెట్టింగ్ యాప్స్కి వెళ్ళిపోతారు, కొంతమంది గేమింగ్ యాప్స్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ డబ్బులు లాస్ అవుతారు, కొంతమంది ఇంకా ఇంకా ఎన్నో అనర్థాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. So this is how he receives the USDT. ఆ యూఎస్డిటీలో ఉన్న మనీని మళ్ళీ ఇండియన్ అకౌంట్స్లోకి మార్చుకొని కరెన్సీ, ఇండియన్ కరెన్సీ లోపల ఫియస్ట్ కరెన్సీ రూపంలో మార్చుకుంటాడు. This is how he generates the money, this is how he gets the money. This is owned by him and this entire script is owned by him.
కొనుగోలు చేసిన పైరసీ సినిమాలు భద్రపరిచేందుకు నెదర్లాండ్స్, స్విట్జర్లాండ్లో సర్వర్లు ఏర్పాటు చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. కరేబియన్ దీవుల్లో ఎటువంటి ఆంక్షలు లేకపోవడంతో 80 లక్షల రూపాయలతో పౌరసత్వం తీసుకున్నట్లు వివరించారు. రవి ప్రారంభించిన గెట్టింగ్ అప్ యాప్ కంపెనీ పేరుతోనే డొమైన్లు నిర్వహించేవాడని చెప్పారు. ఇప్పటి వరకు 20 కోట్ల రూపాయలు సంపాదించినట్లు ఆధారాలు లభించాయని, వాటిలో 3.5 కోట్లు ఫ్రీజ్ చేసినట్లు చెప్పారు. మరో 4 కేసుల్లో నిందితుణ్ణి పీటీ వారెంట్పై అరెస్టు చేస్తామని హైదరాబాద్ అదనపు సిపి శ్రీనివాసులు తెలిపారు.
ఇతనికి ఇంతవరకు అయితే లింక్స్ ఇంకా బయటపడలేదు, ఎవరికి డైరెక్ట్గా అయితే లింక్ లేరు.
చాలా చీప్గా ఉన్న క్వాలిటీని మళ్ళీ ఎన్హాన్స్ చేసి పోస్టర్ వేసి is releasing again in his own iBoppam. తర్వాత ఇతని యొక్క సర్వర్స్ అన్నీ ఇక్కడ లేవు, ఎక్కడ నెదర్లాండ్స్లో, తర్వాత స్విట్జర్లాండ్లో ఉన్నాయి. ఈ 5 డేస్ కస్టడీలో మేము ఇదే ఎస్టాబ్లిష్ చేశాము అతని యొక్క టోటల్ సర్క్యూట్. ఫస్ట్ అతన్ని సైట్ ఎట్లా బిల్డప్ చేశాడు, అంటే ఆ సైట్ నుంచి పబ్లిక్ని ఎట్లా డైవర్ట్ చేస్తాడు, ఆ పబ్లిక్ని డైవర్ట్ చేసిన ట్రాఫిక్ ద్వారా అతను ఎలా అతను రెవెన్యూ స్టోర్ చేస్తాడు. So these all linkups we have done it.